Hi friends, Karnataka style bisibelebath చేస్తున్నాను. అందులో ఇవన్నీ వేసుకుంటున్నాను. బియ్యము ఒక గ్లాసు, కందిపప్పు ఒక గ్లాసు, ఇంకొక కాల్ కప్పు హాఫ్ కప్పు పెసల పప్పు తీసుకోవచ్చు. కాకపోతే నేను పెసలు వేసుకున్నాను నానేసి. అప్పుడు రెండు గ్లాసులు బ్యాళ్ళు బియ్యంకి ఒక్క గ్లాసుకి వచ్చి ఏడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. పద్నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని అవన్నీ కట్ చేసుకొని కడిగి, క్యారెట్ ఏ వెజిటేబుల్ ఉన్నా వేసుకోవచ్చు. నేను బీన్స్, పొట్లకాయ, సొరకాయ వేసాను. అవే ఇంట్లో ఉన్నాయి, అవే వేస్తున్నాను. ఇంక ఏ కూరగాయలైనా కానీ వేసుకోవచ్చు. అన్నీ శుభ్రం చేసుకొని వేసేసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, హెల్దీ కూడా, కిచిడీలాగే కదా, హెల్దీ, జ తొందరగా అరుగుద్ది. టమోటా ఒక టమోటా వేసుకున్నాను. కారం తగినంత, మీకు ఎంత కావాలంత. సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఇంకా బిసిబేలబాత్ మసాలా దొరుకుద్ది, ఆ మసాలా తెచ్చి కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అది లేదు కాబట్టి సాంబార్ పౌడర్ వేసుకుంటున్నాను. ఉప్పు తగినంత, కొంచెం బెల్లం అండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకునే అవసరం లేదు. టేస్ట్కి కొంచెం వేసుకుంటాను. కర్ణాటకలో చాలా ఐటమ్స్లో తీపి వేసుకుంటారు. నేనైతే బిసిబేలబాత్కు మాత్రం వేస్తాను, కొంచెం వేసినట్టు కూడా తెలీదు. ఈ ఏర్చనగ పప్పు అవి నానపెట్టుకొని, లేదా ఏంచంతా వేయకూడదు, పచ్చివే వేసుకోవాలి. ఉడికేలోపు అవి తింటుంటే బాగుంటాయి, ఏంచుకున్నా పర్వాలేదు, ఏం చేయరు దానికి. తర్వాత ఇది తాలింపుకి కరివేపాకు, పచ్చిమిర్చి పెట్టుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాను. ఈ పచ్చిమిరపకాయ, ఈ కరివేపాకు జత ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు, వెల్లుల్లి ముక్కలు వేసుకోవచ్చు, కొంచెం అల్లం ముక్కలు వేసుకోవచ్చు. అవన్నీ లేకుండా ఎలా ఉంటాయో చూద్దామని ఇది అవి రెండు లేకుండా చేస్తున్నాను. బ్రాహ్మణ్స్ అంతా అలానే చేస్తుంటారు కదా, అలా ట్రై చేద్దామని చేస్తున్నా. చింతపండు వేసుకోవాలండి. నేను నిమ్మ నిమ్మకాయ పిండుతున్నాను. చింతపండు వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చింతపండే వేస్తుంటాను, ఇప్పుడు నిమ్మకాయ వేద్దాము, ట్రై చేద్దామని చూ ఎలా ఉంటుందో చూద్దాం అని చేశాను.
ఆయిలు నెయ్యి నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి నేను వేయలేదు. నెయ్యి వేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటారు. కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. గుడిలో దేవాలయాలలో తిన్నట్టు ప్రసాదము అలా ఉంటుంది. ఇంగ వేసుకున్నాను. ఉల్లిపాయలు లేకున్నా ఇంగ వేస్తే ఉల్లిపాయ టేస్ట్ వస్తుందని బ్రాహ్మణ్స్ అంతా ఇంగ వేసుకుంటుంటారు. వాళ్ళు తినరు కదా ఆనియన్ గార్లిక్ అంతా. చూడండి ఉడికింది. ఒక ఐదు విజిల్లు పెట్టాను. ఒక్క గ్లాసుకి వచ్చి ఏడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యము ఒక గ్లాసు పప్పు వేసుకున్నప్పుడు పద్నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే ఇది కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. నిమ్మకాయ పిండుకుంటుండా చింతపండు టేస్ట్ బాగుంటుంది. ఇది ఎలా ఉంటుందో ట్రై చేద్దామని నిమ్మకాయ పిండాను. అయితే కలర్ఫుల్గా ఉంది చూసేకి. ఇది వీడియోకి కలర్ఫుల్గా అనిపించటం లేదు, అయితే చాలా కలర్ఫుల్గా ఉంది. తాలింపు వేసేసుకుందాము. నేను డైరెక్ట్గా కూడా తాలింపులోనే అది ఉడికించుకుంటు ఉడికించుకుంటాను అప్పుడప్పుడు. అలా అయినా చేయొచ్చు, ఎలాగైనా చేయొచ్చు. అయితే మంచిదండి, చాలా వెజిటేబుల్ వేసుకోవచ్చు. పిల్లలు అయితే వెజిటేబుల్ తినరు కాబట్టి చిన్న చిన్నగా తరిగేస్తే కనిపించదు. అది గెంటితో అలా అలా కలిపేసినామనుకో అవి కూడా మ్యాష్ అయిపోతాయి, పిల్లలకి తెలీదు, తినేస్తారు. అయితే దీంట్లో స్పెషల్ ఏమిటంటే ఏరుశనగ పప్పు అది పంటికి తగులుతూ ఉంటే ఇంకా తిందమా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. కానీ బాగుంది. దీంట్లో బూంది కానీ ఏదైనా సరే పెరుగు ఇవన్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తీసి హాట్ బాక్స్కి వేసుకుందాం, తినేలోపు లేట్ అయిపోతుంది, ఆరిపోతే అంత బాగుండదు. అందుకని హాట్ బాక్స్లో వేసి పెట్టేస్తాను. ట్రై చేయండి, ఎలా ఉందో నాకు ఒకసారి చెప్పండి. చేసుకోండి, చాలా ఆరోగ్యం ఇది. ఏమీ అన్హెల్దీ ఏమీ లేవు, అన్నీ హెల్దీ ఐటమ్స్ వేసినాను. బాగుంది కదా.
ఇది బిసిబేలే బాత్. ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much అండి అందరికీ. ఇది ఇది వచ్చి ఆ పొట్లకాయ ఇత్తనాలండి. పొట్లకాయకి లోపల ఉంటాయి కదా ఇత్తనాలు, అవి ఉల్లిపాయలు, టమోటో, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి లేకున్నా ఎండుమిర్చి వేసుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇత్తనాలు చాలా టేస్టు. ఇంతకు ముందు కూడా ఒకసారి చూపించినాను, ఒకసారి ట్రై చేయండి. పొట్లకాయ తెచ్చుకున్నప్పుడు అవి పారేయకండి. అవి బాగా ఆయిల్లో బాగా వేయించాలి. చూడండి ఏగిపోయినాయి.
రెడీ అయిపోయింది.
ఇంత ఏక్కున్నా పర్వాలా, ఇంకొంచెం లైట్గా వేగినా పర్లేదు.
దంచుకుందాం.
అయితే మిక్సీకి వేసుకోవాలా. నేను దంచదాం అనుకుంటున్నాను, ఎప్పుడు మిక్సీకి వేస్తుంటాను. ఇప్పుడు రోట్లో దంచితే టేస్ట్ ఎలా ఉంటుంది చూద్దామని దంచుతున్నాను. అది ఇత్తనాలు కొంచెమే వస్తాయి కదండి, మిక్సీకి అడుగున పడిపోతాయి, అందుకని దంచుతున్నాను. బ్యాళ్ళ పచ్చళ్ళు ఇంకా ఏరుశనగ పచ్చళ్ళు ఇవన్నిటికంటే ఇది టేస్ట్గా అనిపిస్తుందండి. ట్రై చేయండి, మిక్సీకి వేసుకోండి. దంచే పనే దంచుకోండి, లేదా మిక్సీకి వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నం లేక ఉడుకు అన్నం లేకంతా, దోశ లేక ఇడ్లీ లేకంతా తింటాను. ఆ ఇత్తనాలు కూడా వేస్ట్కి పోనీలే చూడండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. పొట్లకాయ పచ్చడి బాగుంది కదా. కొంచెం తాలింపైన వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా తినొచ్చు. అలాగే బాగుంది టేస్ట్, చూశాను నేను, బాగుంది అయితే. నమస్తే అండి.